నమస్తే, welcome to I N D news. Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండలంలో శుక్రవారం రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, పొన్నం ప్రభాకర్ పర్యటనలో నిర్లక్ష్యం వహించిన రుద్రంగి తహసీల్దార్ శ్రీలతను బదిలీ చేశారు. అలాగే విధుల పట్ల నిర్లక్ష్యం వహించిన సీనియర్ అసిస్టెంట్ సంతోష్ ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. రుద్రంగి నూతన తహసీల్దార్ గా పుష్పలత బాధ్యతలు చేపట్టారు.
చోట అది కూడా ఉన్నాయి. ఏం చెప్తాం, పాటల్స్ ఉంది. ఆ పాటల్స్ లో మీరు మొరం వేసేసి విధంగా ఏప్రిల్ పద్నాలుగు రోజు అంబేద్కర్ జయంతి భూభారతి పోర్టల్ పై ప్రజలకి అవగాహన కల్పించేందుకు మరియు ప్రజల సదస్సులు నిర్వహించ నిర్వహించడానికి
కోరువలసిందిగా కోరుతున్నాము. గౌరవ మంత్రివర్యులు.
చోట అది కూడా ఉన్నాయి. ఏం చెప్తాం, పాటల్స్ ఉంది. ఆ పాటల్స్ లో మీరు మొరం వేసేసి
VEMULAWADA అర్బన్ మండలం అగ్రహారం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రహారీ గోడ ఆర్చి నిర్మాణానికి ముప్పై ఒక్క లక్షలతో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దశల వారీగా ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. కలెక్టర్ నిధుల నుంచి ముప్పై ఒక్క లక్షలతో అభివృద్ధి పనులు ప్రారంభించుకున్నామని తెలిపారు. అధిక సంఖ్యలో వచ్చే భక్తుల సౌకర్యార్థం ఆలయంలో గ్రానైట్ ఫ్లోర్ ను నిర్మిస్తున్నామన్నారు. అగ్రహారం శ్రీ జోడాంజనేయ ఆలయాన్ని దశల వారీగా అభివృద్ధి చేస్తామన్నారు. అలాగే శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైన నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మూడు అంతస్తుల గోపురాన్ని కూడా నిర్మించబోతున్నామని తెలిపారు. వారి వెంట హనుమాన్ ఆలయ ఈవో నాగారపు శ్రీనివాస్, గ్రంథాలయ శాఖ చైర్మన్ నాగుల సత్యనారాయణ, సిరిసిల్ల నియోజకవర్గ Congress party incharge K K Mahender Reddy, market committee chairman Rondi Raju, urban మండల అధ్యక్షులు పిల్లి కనకయ్యతో పాటు అర్బన్ మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా ఇష్యూస్ ఉన్నాయి. చేస్తారు మాట్లాడి.
అన్నా అన్నా హాయ్.
ప్రహారీ గోడ నిర్మాణ సమయే దేవత ఆశీర్వాద ప్రహారీ నిర్మాణ సమయే దేవత అనుగ్రహ ఫల ప్రసాదిత్యర్థం యా ఫలనేద్యా ఫలా పుష్పాయ పుష్పనే నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవ తిరుమణస్యాన్తి గౌష్టాంతి యాస్యాంతి రక్షస్యాంతి మృగశాంతి బ్రహ్మశాంతి రామమే ఓం శాంతి శాంతి శాంతి. వాస్తోస్పదే వాస్తోస్పదే శక్తిరా సంగదాదే లక్ష్మణాధిపత్యో అయం ముహూర్తస్సు ముహూర్తస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం భవంతు. ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం
మొన్న క్రికెట్ ఆడగా దెబ్బ తాకింది.
సుముహూర్తమస్తు సుప్రతిష్టమస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. బోలో సంకట విమోచన భక్తాంజనేయ భగవానికి, సీతారామచంద్ర స్వామి భగవానికి.
ఎందుకంటే రోడ్ లెవెల్ ఉంది కదా సార్, రోడ్ లెవెల్ కంటే టూ ఫీట్ డౌన్ లో ఉంది.
నీకు ఇయ్యలేనా అవి? ఆ? అది ఆ.
అది అటు పోయిందా?
నేను మామూలు కూడా కాదు. నేనే ఆర్చి నాకు.
ఈరోజు అగ్రహారం జోడాంజనేయ స్వామి సన్నిధిలో సుమారు ముప్పై లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక నిధుల నుంచి నిధులు మంజూరు చేసి ప్రాకారము ఆర్చి గేటుకు సంబంధించినటువంటి నిర్మాణం చేయాలని చెప్పని ఒక ఆలోచనతోటి నిధులు మంజూరు చేయడం జరిగింది. వేములవాడ శ్రీ రాజ సన్నిధులకు వచ్చేటువంటి భక్తులు అనేక మంది కూడా స్వామివారిని దర్శించుకోవడం, శ్రీ జోడాంజనేయ స్వామి సన్నిధిలో ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో చిన్న జయంతి, పెద్ద జయంతి సందర్భంగా కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ రావడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కార్తీక మాసం సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమం ఈ ప్రాంతంలో వచ్చి స్వామివారి సన్నిధిలో చేయడం, ఇతరత్ర సువిశాలమైనటువంటి స్థలం ఉంది కాబట్టి అంచెలంచెలుగా అగ్రహారం జోడాంజనేయ స్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, ఓ పక్కన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయే క్రమంలో అక్కడ రాజన్న ఆలయ అభివృద్ధి, వేములవాడ పట్టణ అభివృద్ధితో పాటు ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధిని కూడా కొనసాగింపులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ముప్పై లక్షల రూపాయలతోని ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆలయ అంతర్భాగంలో ఉన్నటువంటి గర్భాలయం సంబంధించిన దానిలో గ్రానైట్ను ఇతరత్ర కూడా ఇంజనీర్లకు ఇప్పుడే కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ లోపల కూడా నూతన పద్ధతుల్లో రాయిని వేసేటువంటి సందర్భం, పాత ఉన్నటువంటి దా స్థానంలో కొత్తగా కూడా అభివృద్ధి చేయాలని చెప్పి అభివృద్ధి చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దశల వారికి ఇక్కడ ఉన్నటువంటి భక్తుల కోరిక మేరకు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పూజారుల కోరిక మేరకు ఇక్కడ కూడా మరి మేలైన అభివృద్ధి చేస్తామన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఈ లక్ష్మీనరసింహ స్వామి ఆలయం రాజన్న ఆలయానికి అనుబంధం ఉన్నటువంటి ఆలయంలో కూడా లక్ష్మీస్వామి కళ్యాణోత్సవం జరిగిన క్రమంలో అక్కడ కూడా పూజారులు మూడంతస్తుల గోపురం కావాలని కోరడం జరిగింది. అక్కడ కూడా మూడంతస్తుల గోపురాన్ని కూడా వేములవాడ రాజన్న ఆలయం పక్షాన వాళ్ళు వీటీడీ వచ్చే వీరి ఆధ్వర్యంలో చేయాలని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది. సుమారు ముప్పై నుంచి నలభై లక్షల లోపల ఆ మూడంతస్తుల గోపురం పైన నిర్మాణం చేసినట్టయితే అక్కడ ఒడ్యారం నుంచి వచ్చేటప్పుడు కూడా ఆ స్వామివారి కనిపించే విధంగా ఉంటుందని కూడా ఆలోచన తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని ఆలయాలను కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి. ఇటీవలనే మామిడిపల్లిలో సీతారామచంద్ర స్వామి మాఘ అమావాస్య జాతర సందర్భంగా అక్కడ ప్రజలు కూడా కోరిన మేరకు అక్కడ కూడా ఒక చిన్న కన్యాల మండపం పెళ్లిళ్ళు పేరట చేసుకోవడానికి, అదేవిధంగా శ్రీరాముడి మాలాధారణ చేసినప్పుడు వచ్చే భక్తులకు ఉపయోగపరంగా మీద ఉండే షెడ్డు కాబట్టి అక్కడ కూడా షెడ్డును కూడా నిర్మాణం చేసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. లోక కళ్యాణం కొరకు ఆయా గ్రామాల్లో కుల దేవతలుగా, గ్రామ దేవతలుగా, ఈ ప్రాంత దేవతలుగా, ఈ ప్రాంతంలో దక్షిణ కాశీగా పేరు వేణ రాజన్న ఆలయంతో పాటు ఇక్కడ జోడాంజనేయ స్వామి దేవాలయంతో పాటు అనేక దేవాలయాల్లో కూడా ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలు అందివ్వడంతో పాటు లోక కళ్యాణం జరగాలని చేస్తున్నటువంటి ఈ కైంకర్యాలకు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మేలైనటువంటి సేవలు అందించే క్రమంలో భక్తులకు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తుల ప్రజల కోరిక మేరకు పనిచేస్తూ ముందుకు పోతున్నమాట ఈ సందర్భంగా చెబుతూ, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో వంద కోట్లు కలిపి నూట యాభై కోట్లు వేల ఆలయ అభివృద్ధికి, పట్టణ అభివృద్ధి కోసం పెట్టుకోవడం. ఆ తదుపరి జిల్లా కలెక్టర్ గారు వేల పట్టణ అభివృద్ధిలో భాగంగా ఏదైతే మొదటి దశలో నిధులు విడుదలయ్యని చెప్పిన ప్రభుత్వానికి పంపినటువంటి లేఖకు ప్రభుత్వం సమ్మతించి అనుమతించి నలభై ఏడు కోట్ల రూపాయలు కలెక్టర్ గారి ఖాతాలో కూడా వేయడం జరిగింది. అంటే నూట యాభై కోట్లలో నలభై ఏడు కోట్లు వచ్చి ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా నూట మూడు కోట్లతో అభివృద్ధి చేసుకోవడంలో భాగంగా ముప్పై ఐదు కోట్లతో అన్నసత్రం, డెబ్బై ఆరు కోట్ల పైచిలుకుతోని ఆలయాన్ని అభివృద్ధి చేసే క్రమంలో భక్తులు చెప్పే విధంగా, భక్తుల మనోభావాలకు అనుగుణంగా దేవాలయాన్ని అభివృద్ధి పథంలో చేస్తామని ఇదివరకు చెప్పినాం. ఒకరిద్దరు మాట్లాడుతున్న మాటలు కూడా మేము పాజిటివ్ కోణంలో తీసుకొని వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా కూడా ముందుకు వెళ్ళాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నాం. శ్రీ శృంగేరి పీఠ అధిపతి గారు ఇచ్చే సూచనలు సలహాలతోని ముందుకు వెళ్తాం తప్ప మరొకటి కాదు. మా సొంత ఎజెండా అంటూ ఏ లేదు. ఏ ప్రభుత్వం ప్రజలు చెప్పేది, భక్తులు చెప్పేది ఆ మాట వింటుంది, ఆ మాటలకు అనుగుణంగానే ముందుకు పోతాను వాటి సందర్భంగా తెలియజేస్తూ ఇదివరకు అనేక సందర్భాలు కూడా చెప్పిన ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా, ఎలాంటి అపోహలకు తావు లేకుండా ఆలయ అభివృద్ధిని వేములవాడ పట్టణ ప్రజల, రాజన్న భక్తుల, అదేవిధంగా విధంగా ఈ మధ్యలో పరిరక్షణ కమిటీగా ఏర్పడేటువంటి వారి ఆలోచన కూడా తీసుకొని ముందుకు సాగుతాం అన్నమాట. వారు మాట్లాడిన ప్రతి మాటపై చర్చ జరుగుతూ ఉంది. టీటీడీ వైస్ చైర్మన్ కలెక్టర్ గారు కానీ, నేను కానీ, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ, ఆర్కిటెక్టులు కానీ, స్థపతులు కానీ, పూజారులు కానీ, వేద పండితులు అందరం కూడా వారు చెప్పిన అంశాలను కూడా క్రోడీకరించుకొని మరి భక్తుల మనోభావాలకు అనుగుణంగా ముందుకు పోవాలని చెప్పని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉంది. భవిష్యత్తులో ఈ కార్యక్రమం జరిగేటప్పుడు కూడా వారి సూచనలు సలహాలు ఇస్తే తీసుకుంటాం, ఇవ్వాలని కోరుతున్నాం. వారి ఆలోచనకు అనుగుణంగా ముందుకు సాగుతున్న ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు జోడంజన ఆలయాన్ని కూడా ఒక్కొక్క దశలో అభివృద్ధి పథంలో తీసుకుని పోతున్న సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తో కలిసి అయోధ్యలోని లవకుశ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ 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 మహానాథ్ మహేంద్ర దాస్ జీ ఆదివారం శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయానికి చేరుకున్న వారికి ఆలయ అర్చకులు, వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామి వారికి ఇష్టమైన కోడె మొక్కులు చెల్లించారు. అనంతరం అర్చకులు వారికి తీర్థ ప్రసాదాలు అందించారు. వారి వెంట ప్రోటోకాల్ ఏఈఓ జి అశోక్ కుమార్, ఆలయ పర్యవేక్షకులు శ్రీనివాస్ శర్మ, ఆలయ ఇన్స్పెక్టర్ రాజేందర్ మరియు గిరిబాబు, ఆలయ సిబ్బంది ఉన్నారు.
త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. పూర్వోత్తర దేవం గుణ విశేష విశిష్టాయాం శుభాతీతం. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీరాయ నమః, లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. భోపయస్నానం సమర్పయామి. హర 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 హర. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే కృష్ణపక్షే శుభతిథౌ భాద్రవాసరే శుభవాసరే శుభనక్షత్రే శోభా శోభారా కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం జయహానందహృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఆనంద కర్పూర నీరాజన దీపం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి నంది ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి. శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ యో భవే. నమః. ఓం వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ ఓం హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ మంత్ర పుష్పాణి సమర్పయామి. వేదోక్తం పరిపూర్ణాదుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర దేవత ప్రసాద సిద్ధిరస్తు. అయో భవ ఇతి మయః భవే.
మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం రామానందమహం వందే వేద వేదాంతసారకం రామమంత్రదాతారం సర్వలోకైకకారణం శ్రీ సీతానాథ సమారంభాం రామానందారి మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే శ్రీ గురు పరంపరాం. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. मैं परम सौभाग्यशाली हूँ आज कि हमारे इस क्षेत्र में, इस पुण्य क्षेत्र, इस धाम क्षेत्र के जो एस एस बी एम एल ए हैं श्रीनिवास जी, उन्होंने कल मुझे आमंत्रित किया और मुझे आज दिव्य भव्य भगवान शिव के अभिषेक का पावन अवसर प्राप्त हुआ। माता लक्ष्मी के चरणों में पूजन करने का परम सौभाग्य प्राप्त हुआ। मैं आपके विधानसभा के और telanganga के समस्त मानव, समस्त प्राणियों के लिए सद्भावना, प्रेम और सम्मान और स्वास्थ्य की कामना करते हुए मैं सभी को <clears throat> सभी को भगवान राम के पावन नगरी अयोध्या की तरफ से, भगवान कृष्ण की पावन नगरी मथुरा की तरफ से सबको शुभाशीष है कि सब लोग आनंदमय जीवन व्यतीत करें और भगवान के चरणों में अपना लगन लगाए रहें। और इस भगवान शिव से प्रार्थना करता हूं कि हमारे विधायक जी एस एस बी और चिर आयु बने, स्वस्थ रहें और ऐसे ही इस क्षेत्र की जन्म जन्मांतर तक सेवा करते रहें। हाँ, श्री परमेश्वर टेम्पल और बहुत ही दिव्य भव्य राज राजेश्वर टेम्पल, बहुत राज राजेश्वरी माता जी का जो दिव्य भव्य टेम्पल अभी आ, मुझे कल ही पता चला एम एल ए जी के द्वारा कि यहाँ के लिए मुख्यमंत्री जी ने आपके अथक प्रयास से डेढ़ सौ करोड़ रुपए जो है यहाँ के जीर्णोद्धार के लिए दिया है। ये बहुत ही आ, खुशी का विषय है कि भारतीय सनातन संस्कृति और भारतीय आस्था जो है वो मठ मंदिरों में बसता है और जब हमारी ये पुरातन धरोहर आ, का जीर्णोद्धार होगा तो इसकी दिव्यता भव्यता इस क्षेत्रवासियों के लिए बहुत ही अद्भुत आनंद का विषय बनेगा। मैं इसके लिए यहाँ के एम एल ए श्री निवासन जी को मैं बहुत बहुत हृदय से साधुवाद और धन्यवाद देता हूँ। जय श्री राम, जय श्री राम। वृंदावन बिहारी लाल की, काशी विश्वनाथ धाम की, काशी विश्वनाथ धाम की, राज राजेश्वरी धाम की, राज राजेश्वरी धाम की जय। जय श्री सीताराम, हर हर महादेव।
ఇవి నాటి IND news. నమస్తే.